Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, ప్రస్తుతానికి అయితే గుడికి వెళ్తున్నాం. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత, ప్రస్తుతానికి అయితే గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను దేవుడికి అయితే పూలు తీసుకుంటున్నా, తీసేసుకున్నా. ఇంకా ఇత్తలేదు, అన్నీ ఇప్పుడిప్పుడు మొగ్గలు వస్తున్నాయి.
నువ్వు కవర్ తీసుకొని పూలు కోస్తున్నావు, ఆయమ్మి కూడా కవర్ తీసుకొని పూలు కోస్తుంది, తప్పేముంది? Like mother like daughter.
దా అంగా రెడ్ గులాబీ ఫ్రెండ్స్ తెంచేసింది, మొగ్గ తెంచేసింది.
బా చూడండి, ఒక్కొక్క పువ్వు వస్తుంది మన కూర్చొని. నాకు తెలుసు.
సో ఏంటంటే
బిడ్డ ఏం చేస్తున్నావు? పూలు కొస్తున్నావా? పూలు కొస్తున్నావు, కోస్తున్నావు. ఎవరికేవి? ఎవరికేవి పూలు? సామికా? అత్త కాదు, సామికా. బా నువ్వు అప్పుడే పూలు కోసేదాన్ని అయినావు సామికి. సామికా? సామికి పూలు పెడతావు నెత్తిలో. ఆ మొగ్గ పెట్టొచ్చు కదా, మీ బ్యాగ్లో ఉండేది మీకు.
ఆమె కాడ లేకుండా తెంచింది దాన్ని.
కాడ ఉంటుంది చూడు.
లేదు, చిన్నగా చేసింది. ఇదే చూపించిందే. అట్ట పెట్టాలా? భీమా స్వామి గారు అలా అంటున్నారు.
యాడికి? ఓకే ఫ్రెండ్స్, మా పొలానికి వద్దులేండి, ఏం చెప్పబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. మీకు చెప్తే ఎట్లా అంటారో ఎలా అనుకుంటారని. పొలం గురించి అయితే బాగాలేదు, అస్సలు బాగాలేదు.
ఆ కవర్లో పెట్టుకో, కవర్లో.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ మా సుబ్బు మొత్తం క్లీన్ చేస్తుంది, చేయని అని తనని. వర్షం అన్నట్టుంది ఇక్కడ. సో మొత్తానికి అయితే తను మొత్తం క్లీన్ చేయడం అయితే అయిపోవచ్చింది. ఏమి ఈరోజు కొత్తగా ఇక్కడ తీసుకురావడం?
ఏమో చాలా నుంచి రావాలనుకున్నా.
చాలా రోజుల నుంచి రావాలనుకుంటున్నావా?
చాలా నుంచి రావాలనుకుంటున్నాను.
రాలేకపోయినా. చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్, కానీ రాలేకపోయినా.
చేర్చండి, పూజ చేర్చండి, ఒత్తులు పెడుతుంది బిడ్డ. ఒక్క ఒత్తి తీసుకొని మూడు ఒత్తులు చేసింది నీ బిడ్డ. డ్రామాసు ప్రమీదలు అన్నీ ఉండేది, అక్కడ ఉండే ప్రమీదలు తీసి వాటిలో ఒత్తి పెడుతుంది ఫ్రెండ్స్ అసమ్మ. అంతే కదా, మనం ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారంటారు కదా. చూడండి, తీసింది కదా, మళ్ళీ దాన్ని తీసిందాన్ని పడేయకుండా మళ్ళీ కవర్లోనే పెట్టి ఆ ఉండేదాన్ని అలా అలా అని చూడండి. బా మా నాయన తండ్రి. చూడండి, అక్కడుండే అన్నిట్లకి, ఇక్కడ ఒకదానికి, అక్కడ ఒకదానికి, అక్కడ ఒకదానికి, అక్కడ దానికి, సో మొత్తం అన్నిట్లకైతే ఒత్తి పెట్టేసింది. నువ్వు జాచి పిల్లవే. సో ఇప్పుడే మొత్తం బాగా నీట్గా స్వామికి స్నానం చేయించింది. సో ఇంకా తను పూజ చేసుకుంటుంది.
నీళ్ళు ఉండే చూసిరా పోయా కాలువలో.
సో మొత్తానికి అయితే ఇంకా తను పూజ చేసుకుంటుంది రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇంకా మా సుబ్బు పూజ అయితే అయిపోయింది. చిన్నగా ఇంటికి వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ఎండ వచ్చినట్టుంది ఫ్రెండ్స్ మాకెళ్ళి. అది కూడా కొద్దిసేపేలేండి, ఆల్రెడీ మేఘం అంతా కమ్ముకొని ఉన్నాయి. సో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసినాం అనమాట గుడికి. వచ్చేసినాం, అయిపోయినా అన్నీ చేసేసినాం.
ఆడ నీళ్ళుండయా చూసొచ్చా?
నీ అమ్మ నీళ్ళు దొందగల. సో మొత్తానికి అయితే ఇప్పుడు గుడికి వెళ్ళి వచ్చాం ఫ్రెండ్స్. ఏంటంటే గుడికి ఆమె ఏం తినకుండా ఒక పొద్దు తీసుకుపోయింది అనమాట.
ఒక పొద్దు పోయినా.
మీ కిచెన్ చూపిద్దాం అనుకుంటున్నాం, కానీ ఇది ఏంటంటే ఇంకా పూర్తి కాలేదు ఫ్రెండ్స్. ఇంకొక 35% కాపలి ఇంకా పూర్తి కాలేదు. అది పూర్తి అయితే మీకు చూపిస్తాను. ఆల్రెడీ మీకు సగం కనపచ్చేసింది. సో ఇలా ఉంది చూడండి.
కనపచ్చింది అమ్మి, కనపస్త చేసింది. ఏం కాదు, ఎప్పటికైనా చూసేవాల్సింది కదా.
ఎప్పటికైనా చూపెట్టాల్సింది, కానీ మొత్తం చూపిస్తాడు కదా కిక్కు.
అలా వాళ్ళ భార్య డెలివరీ అయిందని హాస్పిటల్కి వెళ్ళాడు ఫ్రెండ్స్. అది కాకుండా మనం కొంచెం మనీ చూసుకోవాలి కదా, కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఉన్నప్పుడు.
నాకు గోంగూరేవా, నీకేనా గోంగూర?
గోంగూర తింటావా?
ఎన్ని రోజులు గోంగూర ఇంతకు?
రాత్రి చేసిన.
రాత్రి వేసిన మళ్ళీ బెయ్యి
నువ్వు తిననంటావు కదా గోంగూర.
ఎట్ట కొట్ట తినాలి కదా.
అట్ట ఎట్ట కొట్ట తినడం ఎందుకుంటే నేను తింటా కదా కడుపు నిండా. నువ్వు ఎట్టో కొట్ట తినడం ఎందుకు? అంతే కదా ఫ్రెండ్స్, ఎట్టో కొట్ట తినడం. నీకు మామిడికాయ చట్నీ వస్తాను.
సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా టీవీ. ఫైనల్ అయితే టీవీకి అందరూ అయితే అయిపోయినాయి. టీవీ మనదైంది చాలా రోజులకి.
టీవీ అది
అద్దంలో కనపచ్చా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మాది టిఫిన్, లంచ్ కాదు టిఫిన్. ఫ్రెండ్స్ వచ్చేసినాం, గబగబా బోధినాం. మళ్ళీ ఇంకా వాళ్ళ
మళ్ళీ సుబ్బు ఆళ్ళగడ్డ వీడియోకి పోతున్నాం. మా ఆయన వ్యాపారం దగ్గరికి వెళ్తాడు, నేను సుబ్బు ఆళ్ళగడ్డ ఛానల్ వీడియో తీయడానికి వెళ్తున్నా. ప్రస్తుతానికి అయితే వచ్చేసి మా లంచ్ బాక్స్ అనమాట ఇది.
రావు దా పోదా మాట్లాడు ఏమన్నా 2 నిమిషాలు. ఊరికి ఉరుకుతున్నావు, పనులు చేస్తున్నావు అని చెప్పి చెట్ట వాళ్ళకేం చెప్పేది ఏమన్నా చేసేట
ఏముండే చెప్పేటోళ్ళకి
ఊరికి చూపించేవాడమేనా?
ఏముండే, క్యారీ తిన్నే చూపించినాము, ఇంకేం చూపించాలా?
నీ బిడ్డ మిల్సు రాదంట.
మే రా, పెద్దమ్మల కడ వందా, పెద్దమ్మ కడ వందా, దా రావా, పోతున్నాం మేము. పనులు దండిగా ఫ్రెండ్స్. చేలు ఇత్తనం వేయాలా, ఇత్తనం నాటేయాలా, సేద్యాలు చేపియాలా. ఆల్రెడీ సేద్యాలు చేపించినాంలే, మళ్ళీ మిల్లర్ కొట్టించి ఇత్తనాలు నాటాలా. విత్తనాలు నాటేయాలంటే మనిషికి 300 కూలి. మనం దగ్గర దగ్గరకు వచ్చేసి ఎన్ని ఎకరాలే ఈసారి?
దానికి
సో ఈసారి మొన్న ఎన్ని ఎకరాలు వేసినాం?
మొన్న 5 ఎకరాలు వేసినాం.
5 ఎకరాలు ఏడేసినాము.
5 ఎకరాలు వేసినాం. వాళ్ళది 4, మంది 1 ఎకరా.
5 ఎకరాలు, ఇప్పుడు 6 ఎకరాలు. సో ఏంటంటే మొత్తం 6 ఎకరాలు వాళ్ళది, మా అత్త వాళ్ళది 4, మాది 2. సో ఏంటంటే ఇంకా దానికి పని చేయాలా. విత్తనం నాటితే నాకు ఏడేం పని ఉండదు ఫ్రెండ్స్. పొద్దున్న లేచి క్యారేసుకోవడం, శనికాడ కూర్చోవడం, పొద్దున్న లేచి క్యారేసుకోవడం, శనికాడ పోవడం.
సారీ, చేనుకు పోయే బాధ్యత నాది, అంగడమ్మే బాధ్యత నీది.
మళ్ళీ చేంజ్ అయింది అట్లండి. అంటే ఎర్రసద్ద గిర్రసద్ద మొత్తం నువ్వు చెప్తావు.
అప్పుడు నువ్వు పోతావు. కూలీలు చేలో కూలి పని కూలీలు చేసేటప్పుడు నువ్వు పోతావు. నీళ్ళు మందులు మాకులు అన్నీ నాయి. జస్ట్ కూలీలు పని చేయని పోయేటప్పుడు
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మేము ఎమర్జెన్సీ చేయాల్సిన పని ఏంటంటే గడ్డి మందు కొట్టాలి గిట్లకి.
ఎమర్జెన్సీ చేయాల్సిన పని ఉంది. విత్తనాలకు డబ్బులు చూసుకుంటున్నా ఎమర్జెన్సీగా. ఏమ్మా సర్లే, ఓకే ఫ్రెండ్స్ బాయ్. విత్తనాలు ఒక నలుగురిని అడిగినాం, విత్తనాలు డబ్బులు సెట్ అయితే కనుక విత్తనాలు నాటుతాం.
ఏంటి సుబ్బు మీరు పంట వేసిన డబ్బులంతా ఏం చేశారని అడగొచ్చు. ఏంటంటే పంట వేసిన డబ్బులు మేము చెప్పినాం కదా ఒక అప్పున్నామని. సో ఆయన వచ్చేసి ఏంటంటే బిడ్డ ఆమె పైన కూర్చోపెట్టు, ఎమ్మి గోల ఎక్కువైపోయింది. పైన కూర్చోమే, పైన కూర్చో. సో ఏంటంటే ఆయన బిడ్డ పెళ్లి పెట్టుకున్నాడంట. మనం వడ్డీ కట్టినా కూడా మళ్ళీ వచ్చేసి అంతా ఒకటేసారి నాకు అసలు కూడా కట్టాలన్నాడు. సో మొత్తం ఆయనకే 1,24,000 మొత్తం ఆయనకే వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి మనకి సేద్యాలు కొట్టిన వాళ్ళు ఒక 20,000 తీసుకున్నారు. మొత్తం వచ్చింది 1,65,000 ఫ్రెండ్స్.
వాళ్ళకి చెప్పినాం ఆల్రెడీ 1,70,000 వచ్చింది అంతే చెప్పేసినాం. ఒక 10,000 కిచెన్ కూడా వాడినామని చెప్పినాం కదా, ఆ కిచెన్ కూడా సగం ఆగిపోయింది. ఆ 10,000 కాడికి అయ్యింది ఫ్రెండ్స్. చూసుకోవాలా ఏందలేండి ఫ్రెండ్స్ ఈ జీవితం అంటే. ఈసారి వాన పడడం వల్ల మనకు అంత నష్టం ఫ్రెండ్స్, లేకపోతే ఇంత దారుణంగా అయితే ఉండకపోదు.
ఇంతకు ముందుకు ఒకసారి ఇట్నే మా అత్త వాళ్ళది గుత్తకు తీసుకొని మాది అంతా కలిసి చేసుకున్నప్పుడు 4 లక్షలు వచ్చింది ఫ్రెండ్స్. అంటే అప్పుడు రేటు ఉండింది, ఇప్పుడు రేట్ లేదు.
రేటు ఉన్నది వాన వల్లే,
అదే రేటు నుండి ఇప్పుడు మా కష్టాలు మొత్తం పోయింది.
అది అందుకోసం చేసిన అంత ఫస్ట్ పని చేస్తే
అందుకోసమే అంటే పోయినసారి చేసుకున్నప్పుడు మనకి ఇలా అంత వచ్చింది కదా, బాగున్నాం కదా అనుకున్నాడు. ఇప్పుడు కూడా అలాగే వస్తుంది అనుకున్నాడు. పంట వచ్చింది కానీ రేట్ లేదు, రేటు పడిపోయింది మనకి. సో ఏంటంటే అది మన బ్యాడ్ లక్.
అది ఫ్రెండ్స్ జరిగినది. అందుకోసం ఎప్పటికీ ముగ్గురు అడిగినా, అంటే ఎక్కువ అడగలేదండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి విత్తనాలకి అడిగినా. ఎందుకంటే 20,000 అడుగుతున్నా అంతే, విత్తనాలకు మాత్రం ఖర్చులకి.
20,000 అడిగి 20,000 అడిగినాడు.
సో వాళ్ళు ఇచ్చేసి ఇస్తాం మొదలెట్టి తర్వాత నా బాధ లేదు నేను పడతా. Okay friends bye.
So ఎండాకాల కన్నా రేటు పెరిగిద్దామని దేవుని కోరుకుంటున్నాం. ఎండాకాల కన్నా రేటు పెరగాలి దేవుడా మొక్కజొన్న. కానీ
రేటు పెరగాల, బాగా రావాలా.
అన్ని సైడ్లు రేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, ఏందో మన సైడే రేట్లు లేదు, మా సైడ్ రేట్ లేదు. నేను చాలా మందిని అడిగినా కదా, అన్ని చోట్ల వర్షాలు ఉన్నా కూడా కొన్ని చోట్ల 2,200 అట్లున్నాయి అన్నారు.
వర్షాలు
ఇప్పుడు మేము ఎందుకంటే హైవేలో అటు కట్టి ఉండేది, ఎవరైనా ఫ్రూట్స్ అటు కొనడానికి వచ్చినప్పుడు అడుగుతుంటారు అనమాట, ఎంత వేసుకుంటున్నారు రేట్ అని. మనం చెప్తాం వాళ్ళకి, వాళ్ళ రేట్లు వాళ్ళు చెప్తారు. సో ఏంటంటే మా సైడ్ అయితే చాలా తక్కువ రేట్లకి వేసుకున్నారు.
మధ్యదారులు దళారులు బాగా బతున్నారు ఫ్రెండ్స్. ఓకే
సో మా రైతులు ఏకేం వచ్చింది ఏం లేదు, మొత్తం నష్టమే.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన సురేంద్ర సుబ్బు ఆలగడ్డ ఎలా సపోర్ట్ చేస్తున్నారో Surendra Allagadda ను కూడా అలాగే సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడతాం. మన కుంకుడుగా చెట్టు కూడా పూతకొచ్చింది, తిట్టినా మొన్న
కుంకుడుకాయ కాదు, చిక్కుడుకాయ.
చిక్కుడుగా చెట్టు.